ఓం నమో వేదాత్మకాయ వెంకటేశాయ. యత్పదం పరమం సేవ్యం సదా పశ్యంతి సూరయః. సేనాపతిముఖాస్తస్మై పద్మనాభాయ మంగళం. అశేష చిదచిద్వస్తు శేషిణే శేషశాయినే అశేషదాయినే అనంత పద్మనాభాయ మంగళం. ధర్మ అర్థ కామ మోక్షరూపమైన పురుషార్థ విభాగము ఏదైతే ఉన్నదో ఆ విభాగంలో ధర్మ అర్థ కామములని మూడిటిని కూడా అర్హులైన వారికి వారి వారి యోగ్యతని అనుసరించి ఆయా కాలములలో వారికి కలిగిస్తూ ఆ పైన ఒక్కొక్క మెట్టు ఎక్కినటువంటి వాడికి నిజమైన భక్తి కలిగి స్వామివారిని శరణాగతి చేసినటువంటి వాడికి ఏ ఉపనిషత్సారమైనటువంటి వాక్యముల చేత తెలియబడేటటువంటి వాడో.